నిజామాబాద్ జిల్లాలో ఈ వానాకాలం అంటే 2023కు సంబంధించి వానాకాలం ప్రారంభమైంది కాబట్టి ప్రభుత్వ ఆదేశానుసారం అంటే జిల్లాలోని రైతులందరికీ నాణ్యమైన విత్తనాలు అందాలి. అంటే మనది వరి ప్రధానమైన జిల్లా. దాదాపు మనకి వానాకాలంలో 5,12,000 ఎకరాల్లో వివిధ పంటలు సాగు అవుతాయి. దాంట్లో సింహభాగం 4 లక్షల ఎకరాల పైచిలుకు వరి సాగు అవుతుంది. తర్వాత ఒక 60,000 ఎకరాల్లో సోయా సాగు అవుతుంది. దాదాపు ఒక 25,000 నుంచి 30,000 వరకు మక్క సాగు అవుతుంది. మిగతా ఇతర పంటలు ఉంటాయి. ముఖ్యంగా అంటే మన జిల్లాలో ప్రత్తి, మిరప ఈ విత్తనాలు లేవు కాబట్టి అంటే కల్తీ అవకాశం ఎక్కువగా ఉండేవి ఆ రెండు పంటలు మన జిల్లాలో చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ కల్తీ బెడద తక్కువే. అయినప్పటికీ ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి మనం ఈ విత్తనాలకు సంబంధించి అంటే నాణ్యమైన విత్తనాలు మాత్రమే రైతులకు అందాలన్న ఉద్దేశంతో మన ప్రతి వ్యవసాయ అధికారి, వ్యవసాయ విస్తీర్ణాధికారి ద్వారా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. అంటే అధీకృత డీలర్ దగ్గర మాత్రమే కొనాలి, ఎలాంటి లేబుల్ లేనివి అంటే తెల్ల సంచులో అంటే తెల్ల మూటల్లో కట్టి అమ్మేది కొనొద్దు, రసీదు తీసుకోవాలి. ఒకవేళ ఎలాంటి అనుమానం ఉన్నా వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేయాలని కూడా చైతన్యం చేయడం జరిగింది రైతుల్ని. అలాగే ముఖ్యంగా వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ కలిసి జిల్లాలో ఒక 2 రోజుల క్రితం జాయింట్ ఇన్స్పెక్షన్స్ అంటే ప్రతి మండలంలో మండల వ్యవసాయ అధికారి, అలాగే ఆ డివిజన్కి సంబంధించిన అసిస్టెంట్ డైరెక్టర్, అలాగే అక్కడ ఎస్హెచ్ఓస్ పోలీసుకు సంబంధించిన ఎస్హెచ్ఓ గారి ద్వారా ప్రతి విత్తన విక్రయ కేంద్రాలని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన జిల్లా కలెక్టర్ గారు ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంలో ఒక ఏసీపీ స్థాయి అధికారి, అలాగే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ agriculture స్థాయి అధికారి, అలాగే జిల్లా విత్తన ధృవీకరణ సంస్థ అధికారి, ఈ ముగ్గురు కలిసి కలెక్టర్ గారు ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ టీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ district level task force team ఇవి అంటే మనకి రైతుల నుంచి వచ్చే కంప్లైంట్స్ కానీ లేకపోతే ప్రత్యేక నిఘా ద్వారా కానీ ఆ మండలాల్లో వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖల వారి ద్వారా మనకి రైడ్స్ చేయటం కానీ, ఇన్స్పెక్షన్స్ చేయటం కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీస్లో ఏమైనా నకిలీ విత్తనాలు వచ్చే అవకాశాలు ఉన్న చోట కానీ, లేకపోతే విత్తన తయారీ కేంద్రాల్లో కానీ, ఇవన్నిటి మీద ఇప్పుడు నిరంతరం నిఘా ఉంచుతూ ఈ నిజామాబాద్ జిల్లాని కల్తీ విత్తన రహిత జిల్లాగా చేసే దిశగా అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అంటే ప్రభుత్వ ఆదేశానుసారం, అలాగే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ వ్యవసాయ శాఖ గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రకారం ఇలాంటివి లేకుండా ప్రతి వ్యవసాయ అధికారి శాంపుల్స్ కూడా తీస్తారు. అంటే విత్తన శాంపుల్స్ మనకి తీసి పరీక్ష కోసం పంపుతారు. ఏదైనా మిస్బ్రాండెడ్ వస్తే అవి అధీకృత కంపెనీలు అయినా సరే వాటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అలాగే పోలీస్ శాఖ వారికి కూడా ఆదేశాలు వచ్చినాయి. ఏమైనా కల్తీ విత్తనాలు, నకిలీ విత్తనాలు అమ్మేవాళ్ళంటే పీడీ యాక్ట్లు కూడా నమోదు చేసే ఉంటాయి. అవి కాక చీటింగ్ కేసెస్ 420 లాంటివి కానీ, లేకపోతే మన అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారి పరిధిలో 6A cases కానీ, అలాగే వ్యవసాయ శాఖ పరిధిలో మన విత్తన చట్ట ప్రకారం అంటే సీడ్ యాక్ట్ అంటారు, seed act, seed laws, seed rules, ఈ చట్ట ప్రకారం కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.